నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం జాన్కపేట్ గ్రామంలోని గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా గ్రామసభ నిర్వహించారు. కార్యక్రమంలో అదనపు కలెక్టర్ యాదిరెడ్డి పాల్గొని గ్రామస్తుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా ప్రజాపాలన కార్యక్రమంలో ఎటువంటి అవాంతరాలు తలెత్తకుండా సజావుగా జరిగేలా చూడాలని పలు అధికారులకు సూచన చేశారు. అదేవిధంగా గ్రామస్తులు అధికంగా పాల్గొని ప్రజాపాలన దరఖాస్తులను ప్రభుత్వం అధికారులకు మరియు సిబ్బందికి అందజేస్తామన్నారు. కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ వెల్మల విజయ్, ఎంపీటీసీ మంద సంజీవ్, పలు వార్డు సభ్యులు, గ్రామ పెద్దలు మరియు ప్రభుత్వ అధికారులు, గ్రామ పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు.
ఇప్పుడు ఇవన్నీ కొద్దిగా ఇదైనాయి కానీ ఇప్పుడు ఆ రెండు జాగాల బాగుంది.
మన బండి మీద కట్ట కింద పడ్డాడు. కుక్కలు
ఈడ కూడా అంత బొక్క.